ఆ కాలనీలో గడపలన్నీ ఏకమయ్యాయి, చేయి చేయి కలిశాయి. నిత్యం కొలిచే సీతారామాంజనేయులకు ఆలయాన్ని కట్టాయి. అది ఎక్కడో కాదు, ఆదిలాబాద్ పట్టణంలోని రిక్షా కాలనీలో. ఆదిలాబాద్ పట్టణం రిక్షా కాలనీ వాసులంతా కలిసి ఏకంగా రామాలయాన్ని నిర్మించారంటే అతిశయోక్తి కాదు. సాధారణంగా దాతల సహకారంతో ఆలయాలు నిర్మిస్తుంటారు. కానీ ఇక్కడ కాలనీ వాసులంతా ఏకతాటిపైకి వచ్చి తలా ఇంత జమ చేసి ఏకంగా ఆలయాన్ని కట్టేశారు. ఇదే కాలనీకి చెందిన సుభద్రబాయి అనే మహిళ తాను రూపాయి రూపాయి జమ చేసుకున్న ఇరవై ఎనిమిది లక్షలు గుడి కోసమే ఇవ్వటం గమనార్హం. ఇటీవలే సీతారామాంజనేయుల విగ్రహాల ప్రాణ ప్రతిష్ఠ జరిపిన కాలనీవాసులు మొన్నటి రామనవమి రోజు సీతారాములకు అత్యంత వైభవంగా పెళ్లి చేశారు.
ఇక్కడ కనిపిస్తున్న రామాంజనేయ ఆలయం రిక్షా కాలనీలో కొలువైంది. ఈ ఆలయం గురించి గొప్పగా చెప్పుకోదగ్గ విషయం ఉంది. ఎక్కడైనా ఆలయాలను దాతలు కట్టిస్తారు, కానీ ఈ రిక్షా కాలనీ రామాంజనేయ ఆలయం ఇక్కడి లోకల్ వాసులంతా కలిసి తలా ఇంత జమ చేసుకొని కట్టుకున్నారు. అయితే ఇందులో సుభద్రాబాయి అనే వృద్ధురాలిది పెద్దమ్మ పాత్రగా చెప్పుకోవచ్చు. ఆమె తాను రూపాయి రూపాయి జమ చేసుకున్న ఇరవై ఎనిమిది లక్షల రూపాయలు గుడి కోసం ఇచ్చి ఈరోజు ఆ గుడి నెలకొల్పడానికి ఆమె ఒక మూల స్తంభమైంది. ఇటీవలే శ్రీరామాంజనేయ విగ్రహాలను ప్రాణప్రతిష్ఠ చేశారు. ఇక్కడ రామనవమి రోజు సీతారాముల కళ్యాణం జరిగింది. ఈరోజు ఆంజనేయ జయంతి సందర్భంగా ఇక్కడ ప్రత్యేక పూజలు నిర్వహిస్తున్నారు. అంతేకాకుండా మహా అన్నదాన కార్యక్రమం చేస్తున్నారు. ఆలయ కమిటీ సభ్యులు సుభద్రాబాయి ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ఇక్కడ కార్యక్రమాలు జరుగుతున్నాయి. వేల సంఖ్యలో చుట్టుపక్కల కాలనీల నుంచి కూడా భక్తులు వచ్చి ఇక్కడ భజన కార్యక్రమాల్లో పాల్గొంటున్నారు. ఈరోజు మహా అన్నదానానికి కూడా పెద్ద ఎత్తున భక్తులు వచ్చారు. కెమెరామన్ సుభాష్తో EEKALAM news, Adilabad.
ఆ తర్వాత నిత్యం పూజలు చేస్తున్న కాలనీవాసులు మంగళవారం ఎంతో ఘనంగా ఆంజనేయ జయంతిని జరిపారు. వేద మంత్రోచ్చారణల మధ్య పూజలు జరిపిన కాలనీవాసులు మహా అన్నదాన కార్యక్రమాన్ని అత్యంత ఆర్భాటంగా నిర్వహించారు. ఈ గుడి కోసం కాలనీలోని మహిళలు, చిన్నపిల్లలు, పెద్దలు అందరూ కలిసి తమకు తోచిన పని చేస్తూ కార్యక్రమాలను విజయవంతం చేస్తున్నారు.
శ్రీరామ్. మన కాలనీలా రిక్షా కాలనీలా ఎంత గొప్పతనం చేసింది మా సుభద్రమ్మ. ఆమెకు అందరిది అది కృతజ్ఞతలు. అది ఎంత పెద్ద గుడి కట్టిందంటే మాకెంత సంతోషం ఉన్నది. మన కాలనీలో ఎంత మంచిగా అంత ఆనందం, అందరు వస్తున్నారు పోతున్నారు. ఎంత గొప్పతనం చేసింది ఆమె. అది ఒకటి అందరు భక్తులు రావాలా, అది కోరిక.
జై శ్రీరామ్. ఇక్కడ రిక్షా కాలనీ వాసులకు ఇక్కడ మందిరమైంది. అందరూ కమిటీ వాళ్ళు సుభద్రాబాయి ముందు అడుగు వేసి గుడి నిర్మాణం చేసింది రామ మందిరం. చాలా కృతజ్ఞతలు. ఇక్కడ కమిటీ నుండి అన్ని కార్యక్రమాలు అవుతున్నాయి. చాలా చాలా సంతోషము, హ్యాపీగా ఉన్నది. జై శ్రీరామ్.
ఈరోజు ఇక్కడ ముఖ్యంగా గణపతి గౌరీ పూజ, నవగ్రహ పూజ మరియు అలాగే అన్నదాన కార్యక్రమం నిర్వహించబడుతుంది. ఇంతవరకు పూజా కార్యక్రమాలు అన్నీ ముగిసినవి. తర్వాత అన్నదానం పన్నెండు గంటల.
ఈరోజు ఆదిలాబాద్ పట్టణ కేంద్రంలోని రిక్షా కాలనీలో సుభద్రాబాయి గారి యొక్క ఆశీస్సులతో సుమారు ఇరవై ఎనిమిది లక్షల రూపాయలు ఆమె సొంత నిధులతో ఈ రామాలయ గుడి నిర్మాణం కోసం కృషి చేసినందుకు మరియు భగవంతుడు ఆమెకు ఆమెకు ఆమె కుటుంబానికి ఆయురారోగ్యాలతో ఉండాలని కోరుకుంటున్నాం.
భక్తులకు సంబంధించి ఈరోజు భోజన కార్యక్రమాలు మరియు పూజా కార్యక్రమాలు చేయడం జరుగుతుంది. కావున భక్తులందరి సహాయంతో ఇంత పెద్ద కార్యక్రమాన్ని చేసుకోవడం జరుగుతుంది. ఈరోజు భక్తులందరూ భోజన కార్యక్రమాలు ప్లస్ ఈ సీతారామచంద్ర వారి కృపా కటాక్షాలు పొందగలరని అందరికీ ప్రార్థన.
మనం చేసినాము. మళ్ళా రామనవమి కూడా బాగానే చేసినాము. మళ్ళా ఇప్పుడు ఆంజనేయ పుట్టినరోజు కూడా బాగానే అవుతుంది. అందరు కలిసి కాలనీ వాళ్ళు, కమిటీ వాళ్ళు అందరు చేసిండ్రు.